Nellore నగరంలోని స్థానిక రెయిన్ స్క్వేర్ సినిమా థియేటర్ నందు రెండు రోజుల క్రితం విడుదలైన బహిర్భూమి సినిమా విజయవంతమైన సందర్భంగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో భారీ కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా ఇతర దేశాలలో ప్రదర్శిస్తున్న చిత్రం బహిర్భూమిని ఆదరించాలని కోరారు. ఇందులో మొత్తం తెలుగు నటులు నటించారని, చిత్రాన్ని ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో director Konduru Ramprasad, heroine Rishitha, D O P Praveen, చిత్ర నటీనటులు, సాంకేతిక సిబ్బంది, ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు హరిబాబు, అమీర్జాన్, ఇరవై ఐదు కళా సంఘాలు పాల్గొన్నారు.
నమస్కారాలు. అలాగే తెలుగు ప్రజలకి అందరి నమస్కారాలు. మన nellore లో సినిమాలు అనేక జరుగుతున్నాయి. వాటిల్లో అనేక సినిమా రిలీజ్ అయినాయి. అందులో బహిర్భూమి ఒక విలేజ్లో కక్షలు ఎలా ఉన్నాయో దాన్ని బట్టి సినిమా తీసి డైరెక్టర్ కొండూరు ప్రసాద్ గారు, హీరోను ఇష్టా గారు, ప్రొడ్యూసర్ వేణు గారు, హీరో రోయల్ గారు, డిఓపి ప్రవీణ్ గారు, వల్లీకృష్ణ అందరూ nellore వాళ్ళు, అలాగే జబర్దస్త్ శ్రీను, అలాగే అనేక మంది ఆర్టిస్టులు నటించిన సినిమా. మీరు అనేక సినిమాలు చూస్తుంటారు, కానీ ఈ సినిమాలో నేను పూర్తిగా చూస్తున్నాను. డైరెక్టరు రాంప్రసాద్ గారు చాలా చక్కగా తీశారు. అంటే ఒక ఫ్యామిలీతో వెళ్ళే సినిమా, ఒక విలేజ్లో ఏం జరుగుతుంది, ఆ కక్షలు ఏమిటి అనేది ఈ సినిమాలో ప్రాధాన్యత. అందులో డిఓపి కెమెరామెన్ ప్రవీణ్ గారు చాలా అద్భుతంగా తీశారు. సినిమా ఎక్కడా బోర్ అనేది లేకుండానే సినిమా తీయటం, అలాగే బాంబేలో రిలీజ్ చేయటం, న్యూయార్క్ మన కంట్రీ కాకుండా ఇంకో కంట్రీకి పోయిందంటే ఒక nellore సినిమా మన గర్వం చెప్పచ్చు. దానికి ఎంతో సపోర్ట్ చేస్తున్న మన తెలుగు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు. దీంట్లో చాలా యాక్టింగ్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో అనుభవనితంగా ఒక సీఏగా మురళీకృష్ణ కానీ, రిషిత అమ్మాయి, చిన్న అమ్మాయి, మన nellore అమ్మాయి చాలా చక్కగా చేసింది. అంటే ఒక విలేజ్లో ఒక పైటా పావడం మీద సినిమా మన సాంప్రదాయంగా ఆ తీయడం అనేది చూడటం అనేది, అంటే తిరిగి మళ్ళా మనం పాత రోజులు ఇప్పుడు వచ్చే సినిమాల కంటే కూడా సాంప్రదాయంగా సినిమా తీయడం అనేది డైరెక్టర్ రాంప్రసాద్ గారు అభినందిస్తున్నాను. దీనిలో నటించిన మన హాస్యనటులు హరిబాబు గారు, అనేక మంది జబర్దస్త్ నటించారు. సినిమా చాలా చక్కగా ఉంది. దయ ఉంచి మీరు ఎంతో ఖర్చు పెడుతున్నారు.
ఈ సినిమాకి ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడాల్సి సినిమాని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సినిమాని తీయగలరు కానీ డబ్బులు రావాలి ప్రొడ్యూసర్. డబ్బులు వస్తే ఇంకో సినిమా తీస్తారు. అందులో నేను మొదటి నుంచి చెప్తున్నాను, తెలుగువారు తెలుగు అమ్మాయిలు నటించాలి, తెలుగు వాళ్ళు నటించాలని. ఈ సినిమా పూర్తిగా మన వాళ్ళు నటించారు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా వచ్చి మూడు రోజులు సినిమా ఆడుతుంది రైన్ స్క్వేర్లో. కాబట్టి మీరు అందరూ కూడా పోచి చుట్టుపక్కల అంటే బుచ్చి, పొదలకూరు, కోవూరు వీటన్నిటి కూడా రిలీజ్ అవుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా బహిర్భూమి టీంని అభినందించి సినిమాని కూడా సక్సెస్ చేయాలని కోరుకుంటూ, నటించిన ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేక చేసుకుంటూ, ప్రొడ్యూసర్ వేణు గారికి మరీ మరీ ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ మా బహిర్భూమి మూవీ మూడు రోజుల నుంచి థియేటర్లో, రెయిన్ థియేటర్లో ఆడుతుంది. ప్రతి ఒక్కరు సినిమాకి రావాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ అంటే రేపు మార్నింగ్ కూడా సినిమా లెవెన్ థర్టీకి సినిమా రేపు కూడా ఆడుతుంది. ప్రతి ఒక్కరు థియేటర్కి రావాలని కోరుకుంటున్నాను. ఇంతగా మాకు సపోర్ట్ చేసిన అమరావతి గారికి కూడా చాలా thanks అండి.
దిగ్విజయంగా ఆడుతుంది. రెయిన్లో లెవెన్ ఫార్టీ ఫైవ్ షోకి. అంటే పెద్ద పెద్ద సినిమాలు వచ్చినా కానీ మన సినిమాల్ని, nellore సినిమాల్ని ఆదరించడం చాలా ఆనందంగా ఉందండి. ఇంకా ఇలాగ ఆదరించాలని కోరుకుంటున్నాను అండి. రెగ్యులర్ రెగ్యులర్గా రెయిన్ థియేటర్లోనే ఆడుతూ ఉందండి. రెయిన్ ప్లస్ కోవూరు మైథిలో కూడా ఆడుతుంది. అందరూ చూడాల్సిందిగా కోరుచున్నాను. Thank you.
Cinema ఈ నెల నాలుగో తారీఖున రిలీజ్ అయింది. ఆల్మోస్ట్ పదిహేను సినిమాలు రిలీజ్ అయ్యింది ఆ రోజు. కానీ మా సినిమాకి మా డిస్ట్రిబ్యూటర్ బాగా సపోర్ట్ చేసి నలభై తొమ్మిది థియేటర్లు రిలీజ్ చేయడం జరిగింది. సక్సెస్ఫుల్గా ఫస్ట్, సెకండ్, థర్డ్ రోజు నలభై ప్లస్ థియేటర్లో రన్ అయ్యి రేపు కూడా ఆల్మోస్ట్ థర్టీ టూ థియేటర్స్, అంటే కొన్ని పెద్ద సినిమాలు రాబోతున్నాయి కాబట్టి థర్టీ టూ థియేటర్స్ రిలీజ్ అవుతున్నాయి. nellore లో ఇంకొక ఫోర్ ఫైవ్ డేస్ ఖచ్చితంగా రన్ అవుతుంది. ఇవాళ రేపటి నుంచి ఇంకొక ఐదు థియేటర్లు కూడా పెరగబోతున్నాయండి అనంతపూర్ డిస్ట్రిక్ట్లో. ఇంతకుముందు మెసేజ్ కూడా వచ్చింది డిస్ట్రిబ్యూటర్ గారి దగ్గర నుంచి. nellore ప్రజలను ఆదరిస్తూ ఇలా అమరావతి గారి సపోర్ట్తో మా అందరినీ మీరు సపోర్ట్ చేస్తూ ఈ మీడియా ప్రజలకు మరియు nellore ప్రజలకు మా సినిమాని ఇదే విధంగా ఇంకొన్ని రోజులు దిగ్విజయంగా చూసి అలరించి మమ్మల్ని మెప్పించి మీరు మెచ్చుకొని మమ్మల్ని ఆశీర్వదిస్తున్న మనసారా కోరుకుంటూ ధన్యవాదాలు.